హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి నిన్నటిదనమాట. నిన్న పొద్దునైతే ఇంకా ఉదయాన్నే లేచి ఇంక పని అనేది స్టార్ట్ చేశాను. తెలిసిందే కదండి, ఉదయాన్నే లంచ్ బాక్స్ పెట్టాలన్నమాట. ఇంకా దానికోసం ఇంకా ఉరుకులు పరుగులు అయింది ఉదయాన్నే. నేను మన వీడియో మన ఫ్రెండ్స్ చాలామంది చూస్తున్నారండి. ముందైతే ముందుకు ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. లైక్ ఇవ్వకుండా వీడియో చూసి మర్చిపోయి వెళ్ళిపోతా అన్నారనమాట. అందుకే అడుగుతున్నాను, ఒక చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇంకా నేనైతే మటుకు పొద్దున్నే ఇంకా సాంబార్ అయితే పెట్టేసి ఇంకా ఇడ్లీ అయితే పెడదామని చెప్పి ఇడ్లీ పిండి అయితే కలిపేస్తున్నాను. ఇంకా అన్నంలో కూడా ఉండేటట్టు చేశాను. నిన్నైతే మటుకు మా వారు చెప్తున్నారు సాంబార్ అయితే భలే ఉండిందంట. ఇంకా డ్యూటీలో వాళ్ళు వేసుకొని కూడా బాగుంది సాంబార్ ఇవాళ అని చెప్పారని చెప్తుంటే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట. నేను నాకు ఒకటనమాట చేస్తాను, మంచిగా చేస్తాను. ఇంకా ఎంత పనైనా కూడాను ఇంకా నా చేతులతో చేయాలి, గబగబా చేయాలి అనే ఉద్దేశంతో చేసేస్తాను. ఇంకా చే చేసి తిన్న వాళ్ళు బాగుంది అంటే అబ్బా ఎంత ఆనందం అంటే ఆనందం. తర్వాత చెప్తాను కాళ్ళు నొప్పులు, చేతుల నొప్పులు ఇవన్నీ తర్వాత సంగతి అనమాట. ముందైతే మటుకు చేసింది ఎలా ఉంది, బాగుంది, మంచిగా తిన్నారా లేదా అనేది ఒకటి ఇంకా నాకు తెలుసుకునేదాకా ఆత్రం అనమాట. ఒకవేళ చేసింది బాగాలేకపోతే ఎలా ఉంటుంది అనేది ఒక ఆలోచన వచ్చేస్తుంది. ఇంకా అలాగా మంచిగా ఉందంటే ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను కదా, దోశ పోసినప్పుడు గిన్నెలు ఎక్కువ పడతాయా, ఇడ్లీ పెట్టినప్పుడు గిన్నెలు ఎక్కువ పడతాయని ఆలోచన వస్తుంది నాకు. నిన్న కూడా అదే కదా మీ అందరితో కూడా షేర్ చేసుకుంది. అవునండి, దోశ పోసినప్పుడు గిన్నెలు ఎక్కువ పడవన్నమాట. కాకపోతే దోశ పోస్తూ ఉంటాము. ఇడ్లీ పెట్టినప్పుడు ఎందుకు అస్సలు అర్థం కాదు, ఎన్ని గిన్నెలు అనిపిస్తాయి అంటే అన్ని గిన్నెలు అనిపిస్తాయి. ఒక్కొక్కసారి దీని భయానికి, గిన్నెల భయానికి కూడా ఇడ్లీ పెట్ట పెట్టడం మానేసిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అలాగైతే పెడితే మీరందరూ కూడా అదే అంటున్నారు కదా, అవునక్క ఇడ్లీ పెడితే గిన్నెలు ఎక్కువ పడతాయి, అవును సిస్టర్ గిన్నెలు ఎక్కువ పడతాయి అని చెప్పి అంటుంటే అబ్బా నేను కూడా మంచిగా ఆలోచించానులే, నాకు కూడా బుర్ర ఉంది అని అనిపించింది నిన్నైతే మటుకు. ఇంకా అలాగైతే ఒక్కొక్క పని ఒక్కొక్క పని చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే అన్నం కూర చేసేసానండి. నేను వీడియో తీయడానికి అబ్బా ఎంత చెమట్లు, ఎంత చిరాకంటే అంత చిరాకు అనమాట. నేను పొద్దున్న మబ్బులేసేసి ఇంకా ఉరుములు మెరుపులతో ఉంది, వర్షం అయితే లేదు కానీ భలే ఉడకబెట్టేస్తుంది అనమాట. ఇంకా నాకైతే మటుకు ఇంకా వీడియోకి ఇంకా నా వల్ల అయితే కాలేదు. సరేనని చెప్పి ఇంకా సాంబార్ పెట్టేసి ఇంకా అన్నం చేసి ఇడ్లీ పెట్టేటప్పుడు వీడియో తీస్తున్నాను. ఇంకా మా లడ్డుగడు కూడా ఉదయాన్నే లేచాడనమాట. నిన్నైతే మటుకు లేచి ఇంకా రాత్రి కరెంటు పోతూ వస్తుంది. ఇంకా వాడికైతే ఇంక మెలకువ వచ్చేసింది అనమాట. ఇంక లేచి ఇంక బాటిళ్ళు వాళ్ళ డాడీ బాటిళ్ళు అవన్నీ అందిస్తూ ఇంకా అవి కడిగి పెడుతూ ఇంకా హెల్ప్ చేస్తాడండి మంచిగాను అడిగితేను. ఇంకా వాడు ఎప్పుడన్నా ఏదన్నా అడిగినప్పుడు అది లేదులే నాయన ఏరియా తినరా అంటే చాలు, ఇంక ఇవన్నీ గుర్తొస్తాయి అన్నమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా, నేను అది చేశాను కదా అందుకని నువ్వు ఇది చేసి అలా లేకుంటే లేదు అనేటి మాటలు వస్తాయి అనమాట. నాకు భలే నవ్వు వస్తుంది. చిన్నప్పుడు కూడా మనం అంతే కదా, ఎవరితన్నా పలకపోతే ఆ రోజు నీకు నీకు అలా పెట్టినా కదా నాది నాకు పెట్టేసేయి, నాది నాకు ఇచ్చేసేయి, నా నాది వస్తువు నీ దగ్గర ఒకటి ఉంది కదా నాది నాకు ఇచ్చేసేయి అని చెప్పి వాదన పెట్టుకునేటోళ్ళం కదా. అలాంటివి గుర్తొస్తాయి అన్నమాట. మావాడు అప్పుడప్పుడు అడుగుతూ ఉంటే నాకైతే భలే నవ్వు వచ్చిద్ది. ఇంకా అలాగైతే ఉందండి. పొద్దు పొద్దున్నే అయితే మటుకు ఇంకా టీవీ దగ్గరికి వెళ్ళిపోయాడు. వాడికి నచ్చిన సీరియల్ అయితే వస్తుందన్నమాట కృష్ణుడిది. దానికోసం వెళ్ళి ఇంకా టీవీ ముందు కూర్చున్నాడు అనమాట. నేను వంట అవ్వంగానే ఇంకా ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసి ఎప్పుడెప్పుడు వెళ్ళి ఫ్యాన్ కింద కూర్చుందామా అన్నట్టు ఇంకా అన్నీ పెట్టేస్తా ఉన్నాను. అన్నము, కూర కూర సాంబార్ మటుకు చేసినప్పుడు ఇంకా రెండు గిన్నెలు నిండుగా పెడతానన్నమాట. కొంచెం ఎక్కువే తింటారు కదా సాంబార్ చేసినప్పుడు, ఇంకా దాని గురించి ఆలోచించి పెడతాను. అదే అంటాడు మా ఆయన, సాంబార్ చేసినప్పుడు మాత్రం మరి ఇంత పెడతావు, మిగతా కూరలు చేసినప్పుడు ఇంకా తక్కువే పెడతావులే, పర్లేదులే కరెక్ట్గా ఆలోచిస్తావు అంటాడు. ఇంక ఇలాగైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేసి ఇంక పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే మటుకు ఇంక టిఫిన్ పెట్టేద్దాంలే అడిగినప్పుడు అనుకొని, ఇంక మా లడ్డుగాడు కూడా ఇంకా సాంబార్ ఇడ్లీ కదా ఇంకా టిఫిన్ పెట్టే మమ్మీ టిఫిన్ పెట్టే అంటున్నాడు. ఇంకా సరేనని చెప్పి ఇద్దరికి ఒకేసారి ఇంకా టిఫిన్ అయితే పెడుతున్నాను అనమాట. ఇలాంటి డీసు గిన్నెల్లో పెట్టామనుకోండి సాంబార్ చేసినప్పుడు మంచిగా అనిపిస్తుంది సాంబార్ ముంచుకొని తినడానికి. ఇంక ఇలాగైతే ఇడ్లీలు పెట్టేసి సాంబార్ అయితే వేడి వేడిగా ఉంది కదా, ఇడ్లీలు కూడా భలే వచ్చాయండి. నైట్ వేసేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట పిండి. నాకేంటనంటే ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా ఊరినే పులిసిపోద్ది. కాకపోతే ఫ్రిడ్జ్లో పెడితే అంత అతిగా పులవకుండా కొంచెం పర్లేదు అన్నట్టు ఉంటుంది అనమాట. అదే అంటారు కదా, ఒక్కొక్కరు చెయ్యి ఎంత చేసినా కూడా పులవడం ఆపలేము. ఒక్కొక్కసారి ఎంత పులవడానికి ట్రై చేసినా వాళ్ళు ఆ పిండి అయితే అస్సలు పులవదని అలాంటిదన్నమాట. అలా అనిపించింది. ఇలా అయితే చక్కగా టిఫిన్ పెట్టేసి ఇద్దరికి ఇస్తే హ్యాపీగా తినేస్తారు. నేను పొద్దునైతే మటుకు సాంబార్ ఇడ్లీ. ఇలా అయితే ఉందండి వీడియో. ఎలా అనిపించింది ఏంటి తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మన వీడియోలు ఇంకా ముందు ముందు చాలా వస్తాయి.